నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో శుక్రవారం శనివారం వచ్చిందంటే కానీ చాలామంది అయితే కానీ బయట ఎడారి ప్రాంతాలకు వెళ్ళి రిసార్టులో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ విడిది చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళలు, ముఖ్యంగా పిల్లలను చూసుకునేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే స్విమ్మింగ్ పూళ్ళల్లో పడి చిన్న పిల్లలైతే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దీనివల్ల ఇళ్లల్లో పనిచేసే ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే పిల్లలు చూసుకునే బాధ్యత మనదే కాబట్టి వాళ్ళకు ఏదైనా చిన్న హాని కలిగినా సరే కానీ మనం ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. పిల్లలను చూసుకునే వారు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా కువైట్లోని కబ్దు ప్రాంతంలో మనం చూసుకుంటే స్విమ్మింగ్ పూల్లో పడి తొమ్మిదేళ్ల బాలుడు నీళ్ళల్లో మునిగిపోయి చనిపోయాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆపరేషన్స్ విభాగానికి ఈ యొక్క సంఘటన గురించి సమాచారం అందింది. వెంటనే భద్రతా మరియు అత్యవసర వైద్య సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పిల్లవాడు స్విమ్మింగ్ పూల్లో మునిగిపోయాడని కనుగొన్నారు. అతన్ని త్వరగా స్విమ్మింగ్ పూల్ నుంచి తీసి ఆసుపత్రికి తరలించారు. కానీ సహాయక చర్యలకు చేపట్టినప్పటికీ అతను మరణించాడనమాట. పిల్లలను రక్షించడానికి మరియు ఇటువంటి విషాదాలు పునరావృతం కాకుండా నిరోధించడానికి అటువంటి ప్రదేశాలలో భద్రతా చర్యలు కఠినతరం చేయాలని చెప్పేసి, అలాగే ఇటువంటి సంఘటనకు సంబంధించిన కారణాలు కనుగొనడానికి ఈ యొక్క కేసును సంబంధిత అధికారులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు ఒక చోట ఉండరు, అలా ఇలా తిరుగుతూ ఉంటారు. మనం కొద్దిగా ఓపిక ఉండాలి. లేదంటే కానీ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా స్విమ్మింగ్ పూళ్ళల్లో మనం చూసుకుంటే మూడేళ్ళు కానీ నాలుగేళ్ళు కానీ ఒక రవ్వ నడక నేర్చుకున్న పిల్లలు పొరపాటున కూడా పోయి స్విమ్మింగ్ పూల్లో పడి మరణిస్తూ ఉండడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.